కృంగిపోవద్దు, జారిపోవద్దు. మనకు ఒక ప్రతిఫలం ఉంది మన భక్తికి. ఆ ప్రతిఫలం కొరకు మనం ప్రయాసపడాలి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. విశ్వాసాన్ని కాపాడుకోవాలి మన మరణం వరకు. మన భక్తిని మనం కాపాడుకోవాలి మన మరణం వరకు. ఈ నిందల్లో పడిపోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త. నేను ఒకటి రెండు ఉదాహరణ చెప్పాను, చాలా ఉన్నాయి, కొన్ని చెప్పకూడదని చెప్పట్లేదు. ఆ ఏరియాలో సంఘ పెద్ద ఉన్నాడు. సంఘ పెద్ద నిజానికి నమ్మకస్తుడు. నేను నమ్మిన కాడికి, సంఘం నమ్మిన కాడికి, తన భార్య బిడ్డలు నమ్మిన కాడికి ఆయన నిజంగా మంచివాడు. ఈ సంఘ పెద్దకు సువార్తకు వెళ్ళాలంటే ఈ సేవకులతో పాటు ఈ సంఘ పెద్దతో పాటు మరి కొంతమంది వచ్చేవారు. కొంతమంది స్త్రీలు ముందుకు వస్తారు, కొంతమంది పురుషులు రారు. సైకిల్ మీద వెళ్ళడం, బండ్ల మీద వెళ్ళడం, ఒక్కోసారి నడిచి వెళ్ళడం, ఇలా కొంతమంది స్త్రీలు వచ్చేది. అన్నయ్య అని మాట్లాడినా కొంతమంది అనుమానించే రోజులు ఇవి. బిడ్డ అని పిలిచిన అనుమానించే రోజులు ఇవి. అమ్మా పిన్ని అని పిలిచిన అనుమానించే రోజులు ఇవి. రోజులు అలా వచ్చాయి. అక్కడ ఒక ఆమె ఉంది, పేరు చెప్పను, నా నోట్లో ఉంది, నా మైండ్లో ఉంది పేరు చెప్పను. ఆమె మీద ఆయనకి నేరం పెట్టారు. లేదు లేదు, ఈమె ప్రత్యేకంగా ఆయనకి అన్నం పెడుతుంది, ప్రత్యేకంగా నీళ్లు పోస్తుంది, ప్రత్యేకంగా అన్నయ్య రావట్లేదా ఈసారి అని అడుగుతుంది. అంత ప్రత్యేకత ఏంటి, అంత ఆలోచన ఏంటి, ఆయన గురించి అంత ప్రత్యేకంగా అడుగుతుంది ఏంటి, ఇలా రకరకాలుగా మాటలు. ప్రతి మాటకి నేరం పెట్టదలిస్తే కళ్ళు మూసినా నేరమే, కళ్ళు తెరిచినా నేరమే. జాగ్రత్త వినండి, కళ్ళు మూసుకున్న నేరమే. ఆమె వచ్చినప్పుడు కళ్ళు ఎందుకు మూసిన నువ్వు? ఒకళ్ళు అటు చూసిననుకో, ఆమెకి వెళ్ళి ఎందుకు చూసిన? నేరం పెట్టదలిస్తే 100 లక్ష అబద్ధాలు పుడతాయి అక్కడ. నేరం పెట్టారు, నేరం పెట్టి నేరం పెట్టి నేరం పెట్టి వారు సంఘానికి రాకుండా అయ్యేంత వరకు నేరాలు పెట్టారు. సంఘంలో అదే కూడా వాక్యం గురించి మాట్లాడుకునే బుద్ధిమంతులు కనపడరు, పాపాల గురించి మాట్లాడుకునే దరిద్రులు ఎక్కువ కనపడతారు. ఏమంటే ఇద్దరు యథార్థవంతులు మాట్లాడుకుని దేవుని సముఖమందు దేవదూతలు ఏం చేస్తాయట? రాస్తాయట. జ్ఞాపకార్థం ఒక గ్రంథము రాయబడును. యథార్థవంతులు ఏం మాట్లాడతారండి? యథార్థమైన విషయాలు మాట్లాడతారు. రహస్యమైన మంతనాలు, రహస్యమైన మాటలు కుటుంబాలను, సంఘాలను పాడు చేసేటివి. నేను కళ్ళారా చూశాను అక్కడ. ఆ సంఘం పాడైపోయింది, ముక్కలైపోయింది. కానీ వారిలో ఏ నేరం లేదు నాకు తెలిసినంత మటుకు. వారు దేవుని విడిచిపెట్టలేదు. వారు ఒక సంఘానికి వీరొక సంఘానికి వెళ్తున్నారు. దేవుని కొరకు రోషం కలిగిన బిడ్డలు వారు, వందల వేల రూపాయలు ఖర్చు పెట్టేవారు, దేవుని కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేసే వ్యక్తులు వారు. నిందలు వస్తాయి, రకరకాల నిందలు. నేను ఎందుకంటే నేను చెప్పలేను, నా మైండ్లో ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి, అన్ని చెప్పుకునేట్టుగా చెప్పలేము. దొంగతనం నేరం పడుతుంది, వ్యభిచారం నేరం పడుతుంది, అవండి అబద్ధం కూడా నేరం పడుతుంది, లంచం కూడా నేరం పడుతుంది, రకరకాల నిందలు పడతాయి. ఎన్ని నిందలు యేసయ్య మీదనే నిందలు వేశారు, నువ్వెంత నేనెంత? అందుకే యేసయ్య ముందే చెప్పాడు, నా నిమిత్తము జనులు నిన్ను నిందించి హింసించి అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ముందే చెప్పాడు యేసయ్య. మోషే ఇదంతా ఎరిగి ఆయన ఊహించుకున్నాడు. ఎందుకంటే మేధావి కదా, భూమి మీద మంచి మేధావి కదా. ప్రభు నన్ను సేవకు రమ్మన్నాడు, ప్రజలేమో మట్టి పిసికే పరిస్థితిలో ఉన్నారు, మేము వెళ్ళాల్సింది ఈ ప్రయాణం ఉంది, దేవుని కార్యాలు ఇలా ఉన్నాయి, దేవునికి స్తోత్రం. ఓకే, ఈ పనికి పిలిచాడు, నిందలు ఇలా ఉన్నాయి, శ్రమలు ఇలా ఉన్నాయి, కష్టాలు ఇలా ఉన్నాయి, మరి ముగింపు ఎలా ఉంది? నేను భవిష్యత్తులో ఏం కాబోతున్నాను? నేను ఒక గొప్ప బహుమానం పొందబోతున్నాను. చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచాలి.
ఒక మాట చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 33వ వచనం చూడండి.
ఒక విధముగా చూచితే మీరు నిందలను
అక్కడ సంఘానికి రాస్తున్నాడు, ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత
బాధలను అనుభవించుట 10 మందిలో ఆరడి పడితిరి.
10 మందిలో పరువు పోయినట్టయింది. మన మాట చెప్పాలంటే
మరి ఒక విధముగా చూచితే వాటిని అనుభవించిన వారితో పాలివారు.
మరి ఒక విధముగా చూచితే వాటిని అనుభవించిన వారితో పాలివారు అంటే పరలోక రాజ్యములో మీరు బహుమానం పొందే వారికి వారసులుగా మార్చబడ్డారు. చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచండి. లోకములేమో అవమానం దక్కింది మీకు, లోకంలో నేరం దక్కింది, లోకంలో నిందలు మోస్తూ భరించారు, లోకంలో నిందలు మోస్తూ బ్రతికారు. కానీ ముగింపు చూస్తే మీరు ప్రతిఫలానికి వారసులయ్యారు, పాలివారయ్యారు. స్తోత్రం కలుగును గాక. చెప్పలు చెప్పలు చెప్పలు. నిందలు రెండింటికి నడిపిస్తున్నాయి. నిలబడితే నువ్వు ప్రతిఫలానికి, పడిపోతే నువ్వు సాతాను ఊరిలోనికి. సింపుల్గా చెప్పాలంటే నువ్వు పడే ఎటువంటి నింద అయినా, యోసేపు నిందించలేదా? యోసేపు నిందపడే కదా జైల్లో పడింది. పోతీఫరు భార్య ఏం చేసింది? అసలు బలవంతం చేసింది ఆమె. కానీ రిటర్న్ ఏం చెప్పింది? ఇతడే నన్ను బలవంతం చేయడానికి వచ్చాడని చెప్పింది. ఆ నిందతోటి, ఆ నేరంతోనే జైల్లో వేయబడ్డాడు కదా. కీర్తన గ్రంథంలో ఏంటంటే ఇనప సంకెళ్ళు ఆయన నొప్పించారు, దెబ్బలు కొట్టారు. చేయని పాపానికి, చేయని నేరానికి దెబ్బలు పడ్డాడు, గాయాలు పడ్డాడు. పాత నిబంధన కాలంలో వెంటనే ప్రతిఫలముగా భూమి మీదనే కొన్ని దీవెనలు ఇచ్చాడు. కాబట్టి ఆ యోసేపు ఆ జైలు నుండి పైకి వచ్చి అధికారి అయ్యాడు. రేపు క్రీస్తు న్యాయపీఠం ఎదుట సంఘం ఏ నేరాలైతే మోస్తుందో, చేయని పాపాలకు, చేయని అబద్ధాలకు, చేయని నేరాలకు, ఏ నేరాలైతే మోస్తుందో వాటికి ప్రతిఫలముగా దేవుడు దీవెన ఇవ్వబోతున్నాడు, ధన్యత ఇవ్వబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక. చెప్దాం, స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట ఉంది నిందల గురించి, చాలా ఉన్నాయి కానీ ఒక మాట. మొదటి పేతురు పత్రిక 4:14 చూడండి.
క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన యెడల.
క్రీస్తు నామము నిమిత్తము. ఇవన్నీ ఏ నిందలన్నీ? దేనికి మనం మందిరానికి వస్తున్నామని నింద, ప్రార్థన చేస్తున్నామని నింద, ఏమంటే దేవుని నమ్ముకున్నామని నింద, ఇవన్నీ కూడా దేవునిలో ఉన్నామని వాళ్ళు నిందలేస్తూకుంటున్నాం. లేకపోతే ఏం చేస్తాం మనం? నిందకు ప్రతి నింద వేస్తాం. వాడు ఒక నేరం పెడితే మనం 3 నేరాలు పెడతాం, వాడు ఒక దెబ్బ కొడితే మనం 3 దెబ్బలు కొడతాం. ఊరుకుంటామా? లోకం ఊరుకుంటుందా? ఒకటంటే రెండు అంటారు. ఇక్కడ ఒక ఆమె వెళ్ళిపోయి చచ్చిపోయింది, కానీ బిడ్డలతో ఉంటుంది, ఏ బిడ్డ వాళ్ళు ఒక్కటంటే మనం అజార్ అనాలే, అజార్ అజార్ అనాలే అంటది. పిల్లలకి అది నేర్పింది కొన్ని, అజార్ అంటే 1000 అనాలట, వాళ్ళు ఒక్కటంటే 1000 అనాలే, బిడ్డ మన ముందు ఎవరు నిలబడకూడదు తెలుసా అని అంటా ఉంటుంది. మేము వింటా ఉంటే అంటా ఉంటుంది ఆమె. లోకం ఊకోదు, దెబ్బకి దెబ్బ, పంటికి పన్ను, కంటికి కన్ను. మనం మాత్రం పడుతున్నాం నేరాలు, లోకం పడదు. దేవుని నమ్మని వాడు పడడు. దేవుని నమ్మని వాడు ఏ నేరం భరించడు. వాడు సమయం వచ్చినప్పుడు వాడు చూపిస్తాడు వాడి కథ ఏందో. సతీష్ కుమార్ గారు చెప్పారు కదా, ఆ మిలిటరీ కాడు ఉన్నాడు, ఆ మేకలు కాసే పిల్లగాడు, రే పోయి అక్కడ సారథి పట్టున్నాడట. తెచ్చిన తర్వాత వాడిని చెంపగిలడం, చెవు గిల్లడం, వాడిని వీపు గిల్లడం, తలకాయ మీదకి వెళ్ళడం చికా చేస్తున్నాడట. చూస్తున్న మిలిటరీ వాళ్ళు, వాడి దగ్గర గన్ను ఉంది, వీడి దగ్గర కర్రే ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లే. వాడు రోజు కొడుతున్నాడు, బీరులు తెప్పించుకుంటున్నాడు, మళ్ళా కొడుతున్నాడు. ఈ పిల్లగాడికి ఒక రోజు ఆలోచన వచ్చింది, అలాంటి పనులు చేయకండి మీ దండం పెడతా, బిడ్డ నన్ను బీరు మోపిస్తారు, నా చెంపలు కొడతారా మీరు, నా తలకాయ మీద కొడతారు, నన్ను గిల్లుతారు అని చెప్పి ఆ బీరు సీసా సగం దాకా తేటం, దాన్ని మూత తీయటం, మనోడు ఇంత కింద పోయటం, టీ గ్లాస్ ఇంత పారపోయటం, ఆ టీ గ్లాస్ మందం దాంట్లో యూరిన్ పోయటం, మళ్ళీ మూత పెట్టడం. రోజు తెచ్చి వీనికి ఇస్తాడు, వీడు మంచిగా తాగుతారు. సీసా సారా ఉంది, దాంట్లో టీ గ్లాసులు యూరిన్ ఉంది. వీనికి అర్థం కావట్లేదు, యూరిన్ టేస్ట్ వాళ్ళకి తెలియట్లేదు, ఎందుకంటే సారా ఎక్కువ ఉందిగా. ఒక రోజున మిలిటరీ వాళ్ళు యేసు ప్రభు నమ్ముకొని మారు మనసు పొందారట. స్తోత్రం కలుగును గాక. మళ్ళా పిల్లగాడు వచ్చారట, సార్ ఇవాళ సార్ తేవాలంటే వద్దురా, నేను మారు మనసు పొందినా, ఇప్పుడు నుండి సారా వద్దు, నిన్ను కొట్టడం కూడా లేదు అంటే, సార్ మీరు మారినట్టే నేను కూడా మారుతా సార్ అన్నట. నువ్వు మారడం ఏందిరా అంటే, నువ్వు కొట్టొద్దు మరి, నువ్వు మారు మనసు పొందినా చెప్పినాగా? ఆ చెప్పిన సార్. ఆ కొట్టడం లేదా అంటే ఎంతైనా నమ్మేది కాదు వాడు. అంత దూరం వెళ్ళి, సార్ మీరు రోజు నన్ను గిల్లి గిచ్చుతా ఉంటే నేను తట్టుకోలేకపోయాను సార్, రివెంజ్ ఎట్ట తీర్చుకోవాలని ప్లాన్ వేసాను సార్, మీరు తాగిన యూరిన్లో ప్రతిరోజు టీ గ్లాసు మందు నా ఉత్సవం ఉంది సార్ అన్నట్టు. పెద్దోడు చేయాల్సింది పెద్దోడు చేస్తే, చిన్నోడు చేయాల్సింది చిన్నోడు కూడా. దెబ్బలు కొట్టి మగోడు ఆనందపడితే ఆడోళ్ళు చేయాల్సిన ఆడోళ్ళు కూడా చేస్తారు. ఒకవేళ ఆడోళ్ళు కొట్టే పరిస్థితి ఉంటే మగోళ్ళు చేసేటి మగోళ్ళు కూడా చేస్తారు. బయట రివెంజ్ ఉంది, పడేది లోబడేది ఓన్లీ క్రైస్తవ్యంలోనే ఉంది. ఒక పాస్టర్ గారు అన్నారు, చేతులు తెచ్చిన వారు ఒక మంచి స్తోత్రం చెప్పండి. అదే అంటున్నామా, చేతులు తెచ్చారా? లేకపోయినా వచ్చినాయా? ఏ ఇలా తీయవద్దు అనుకున్నాం కానీ వచ్చినాయి అయ్య గారు. ఏం చేస్తామా, నీకు అతికిచ్చి పెట్టాడు. ఏం చదివాం మనము?
క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన యెడల మహిమ స్వరూపి అయిన ఆత్మ,
క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ఆశీర్వదింపబడిన వారు ధన్యులు.
అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు కనుక మీరు ధన్యులు.
ఆమేన్. ప్రభు నిమిత్తం ఒక నింద వస్తుందంటే దేవుడు తెలుసుకోండి, అప్పుడు దేవుని గురించి దేవుడు నన్ను దీవిస్తున్నాడని. ఒక నేరం పడిందంటే దేవుడు నన్ను దీవిస్తున్నాడని తెలుసుకోండి. నీ మీద ఒక నింద ప్రచారం జరుగుతుందంటే దేవుడు నన్ను దీవిస్తున్నాడని తెలుసుకోండి. కాకపోతే ఆ నింద నిజమై ఉండకూడదు, ఆ పాపం నీలో ఉండకూడదు. పాపం నీలో ఉంటే నువ్వు నింద పడ్డట్టు కాదు, నిజంగా నువ్వు దోషం అన్నట్టు. కాబట్టి మోషే ఐగుప్తు ధనం ఒకవైపున, ప్రజలతో వెళితే నిందలు ఒకవైపున, దేనికి ఓటేశాడు తెలుసా? నింద పడడానికి ఇష్టపడి భక్తులకు వచ్చాడు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. రెండవ కారణం చూద్దాం మోషే గురించి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం. మోషే పెద్దవాడైనప్పుడు ఆ విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలపు పాప భోగం అనుభవించుట కంటే
క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమనించుకొని అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి.
పాప దేవుని
ఒకవైపున సుఖం ఉంది, ఒకవైపున శ్రమ ఉంది. ఐగుప్తులో ఉంటే సుఖం దొరుకుతుంది ఈ శరీరానికి, ఐగుప్తులో ఉంటే సుఖం దొరుకుతుంది. ఆయన ప్రజలతో వెళితే శ్రమ ఎదురవుద్ది. మనిషి ఎప్పుడైనా దేన్ని కోరుకుంటాడు అసలు? తెలిసింది చెప్పండి, ఎవరి మీద పైన వేసేది ఏం లేదు.